లఘు కవిత ప్రక్రియ ముత్యాల హారాలు. రూపకర్త శ్రీ రాథోడ్ శ్రావణ్. శీర్షిక నేటి బాలలే రేపటి కళాకారులు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. ముద్దు ముద్దు పిల్లలు, ముచ్చటైన పిల్లలు, చురుకుగా ఉండే పిల్లలు, చూడచక్కని పిల్లలు, అందమైన పిల్లలు, అల్లరి చేయని పిల్లలు, ఆటలాడేటి పిల్లలు, అమాయకపు పిల్లలు. స్నేహమంటే ఇష్టం, ప్రేమంటే ఇష్టం, ఆటలంటే ఇష్టం, వీడాలంటే కష్టం. ఇసుక నెచటో తెచ్చేరు, ఇసుక కుప్పలు పోసేరు, చక్కగాను కలిపేరు, బొమ్మరిల్లు కట్టేరు. ఇసుకతోటి గుడులు, ఇసుకతోటి మడులు, ఇసుకతోటి దారులు, కట్టిరి ఇసుకతో పార్కులు. ఎండాకాలం ఎగిరేరు, వానకాలం తడిసేరు, చలికాలం సాగేరు, త్రికాలాల్లో చదివేరు. కల్మషమంటూ ఎరగరు, కోపమంటూ ఎరగరు, ఈర్ష అంటూ ఎరగరు, కలిసిమెలిసి తిరిగేరు. పిల్లలు కళాకారులు, భావి భారత పౌరులు, దేశాన్ని ఏలు నేతలు, దేశ రక్షణ సిపాయిలు, రాబోయే ఇంజనీర్లు, కాబోయే కలెక్టర్లు, నటించేటి యాక్టర్లు, ప్రాణం పోసే డాక్టర్లు, ఆధ్యాత్మిక గురువులు, గొప్ప సంఘ సంస్కర్తలు, అద్భుత మేధావులు, పిల్లలే త్యాగధనులు. ఇలాంటి మంచి మంచి వీడియోల కొరకు వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.